Guys, ఇందాకే ఒక ప్రోమో వచ్చింది, Dhamaka chaat and bullet coffee అని చెప్పేసి మీరు ప్రోమోలో చూసే ఉంటారు. మాధురి గారిది వచ్చేసి బుల్లెట్ కాఫీ అండ్ మన సంజనా గారిది వచ్చేసి ధమాకా చాట్. వీళ్ళకి రెండు టాస్కులు ఉంటాయి. దీంట్లో దీంట్లో ఫన్ క్రియేట్ చేయాలి మొత్తం. అంటే ఫన్ క్రియేట్ చేయాలి, వాళ్ళ వాళ్ళ ఏదైతే స్టాల్స్ ఉన్నాయో దాంట్లో కాపాడుకోవాలి, అక్కడ డబ్బులు ఇప్పించుకోవచ్చు. ఈ ప్రాసెస్లోనే ఒక ట్విస్ట్ జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఆ ట్విస్ట్ ఏంటంటే లాస్ట్ వీడియో వరకు వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో వీడియో లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. First of all more over నేను చెప్పిన ప్రాసెస్ అంతా నచ్చితే కానీ లైక్ చేయండి. అండ్ ముందు కూడా లైక్ చేయొచ్చు అనుకోండి. సో లైక్ చేసి వీడియో చూడండి, ఎందుకంటే లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. మనం చెప్పే వీడియోస్, ఇచ్చే అప్డేట్స్ చాలా వర్త్ ఉంటుంది. మీ లైక్సే, మీ సబ్స్క్రైబ్సే సబ్స్క్రైబ్సే నాకు మోస్ట్ మోటివేటివ్ థింగ్. అండ్ అట్లాంటిది మీ లైక్సే లేకపోతే, కామెంట్సే లేకపోతే బోర్ బోర్గా ఉంటుంది. సో ఒక లైక్ అయితే చేసుకోండి అబ్బా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mister Pandu two thousand, welcome back to the new video. ఈ వీడియో వచ్చేసి టీ స్టాల్స్ అంటే Dhamaka chaat, bullet coffee. Bullet coffee గెలుస్తుందా, ధమాకా చాట్ గెలుస్తుందా అంటే దీంట్లో ఎవరు గెలుస్తారు ఏంటనేది పక్కన పెడితే చాలా ట్విస్టులు ఉన్నాయి, చాలా కామెడీ ఉంది, చాలా సూపర్ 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 ఎంటర్టైన్మెంట్ అయితే అవుతుంది. బట్ బోరింగ్ టాస్క్ కూడా అనుకోండి. అంటే ఓవరాల్గా ఈ త్రీ డేస్ ఇది boring fact first of all. అంటే ఒకటే టాస్క్ని త్రీ డేస్ సాగదీయడం లాగదీయడం అనేది అందరికీ చూడడానికి అదే గెటపులు చూసి చూసి బోర్ కొడుతూ ఉంటుంది. ఇదేదో రోబో వర్సెస్ హ్యూమన్స్ చార్జర్ అదైతే ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అంటే వీళ్ళని బయట పడుకోబెట్టి సీజన్ ఫోర్లో ఎట్లయితే రోబోస్ లైక్ ఉండే కదా, ఒక వాళ్ళంతా లోపల నిద్రపోతూ ఉంటారు, వీళ్ళందరూ బయట నిద్రపోతూ ఉంటారు, దాన్ని కొట్టుకొని వస్తూ ఉంటారు, అట్లయితే బాగుంటుంది. సో వీళ్ళు అట్లా కాదు, లైక్ అంత ఇంట్రెస్టింగ్ కూడా అనిపించట్లేదు నాకైతే, పర్సనల్ ఒపీనియన్. మీకేమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ టీ స్టాల్స్ గురించి మాట్లాడుకుంటే ప్రోమో ప్రకారంగా మాస్ మాధురికి అయితే బుల్లెట్ కాఫీ అనే టీ స్టాల్ ఇస్తారు. సైలెన్సర్ సంజనా గారికి అయితే మన ధమాకా చాట్ అనేది ఇస్తారు. రెండు స్టాల్స్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేయాలంటే ఆ ఫుడ్ ఏదైతే తయారు చేస్తూ ఉంటారో చాట్కి సంబంధించి సంజనా గారు, టీకి సంబంధించి మాధురి గారు, వీళ్ళ వీళ్ళ టీమ్స్ వాళ్ళ వాళ్ళ స్టాల్స్ని కాపాడుకోవాలి. అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ని, వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ని, వాళ్ళ దగ్గర తయారయ్యే ఏదైతే థింగ్ ఉంటుందో అది మొత్తం కాపాడుకోవాలి, దాన్ని సేల్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ వీళ్ళ టాస్క్ ఏంటంటే దాన్ని సేల్ చేయాలి. ఆపోజిట్ ఉన్న టీమ్ are కొనుక్కోవాలి, ఇష్టపడాలి, డబ్బులకి మళ్ళీ రావాలి, ఇదంతా ప్రాసెస్ జరగాలి. ఈ ప్రాసెస్లో ఎక్కువ కామెడీ ఎవరు చేస్తారు అంటే రీతు, ఇమాన్యుయల్, సంజనా గారు, మాధురి గారు. నేనైతే ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. మాస్ మాధురి మాస్ మాధురి అంటే ఫస్ట్ వీక్ లాగా చూసి ఏమైనా బిగ్ బాస్ కూడా చేంజ్ అయిపోయి మాస్ మాధురి పేరు పెట్టినాడు, సైలెన్సర్ సంజన అని పేరు పెట్టినాడేమో అనుకున్నా. సో మాధురి గారి సీరియస్నెస్ ఫస్ట్ వీక్లో మీరు ఏది చూసారో అది అస్సలు లేదు. మొత్తం కామెడీ యాంగిల్, ఇది ఒక యాంగిల్ ఉందా ఈమెలో అని చెప్పేసి షాక్ అయ్యే యాంగిల్ కనపడుతుంది. మొత్తం కామెడీ చేస్తుంది బీభత్సంగా, అదేదో ఎటకారపు కామెడీ ఉంటుంది చూడు, నచ్చుతుంది. మీరు అప్రిషియేట్ చేస్తారు నాకు తెలిసి సంజనా గారిని, నాకు తెలిసినంత వరకు మాధురి గారిని కూడా. ఇద్దరు టీం లీడరు ఏ ఎక్కడ హైపర్ కాకుండా టాస్క్లో ఒక లీడర్ ఏం చేయాలో అది ఇద్దరు చేసుకుంటూ వస్తారు. సో మీ అందరికీ ఈరోజు ఎపిసోడ్ చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇక్కడ ఇమాన్యుయల్ కామెడీ, రీతు కామెడీ, ప్రతి ఒక్కరు, not only Emmanuel, not only Ritu, అందరి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అందరూ జోకులు వేస్తారు. సుమన్ శెట్టి అన్న కూడా ఇంక్లూడ్ అయ్యి అందరితో, కళ్యాణ్ పవన్, తనుజ అందరూ. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అటు పోయి ఇటు పోయి ఇటు తిరిగి అటు తిరిగి కొన్ని క్లాషెస్ రావడంతో కొన్ని వినకూడని మాటలు, అంటే తనుజ ఒక మాట అంటది ఇమాన్యుయల్, వాడికేం లేరా ఇక్కడున్న డబ్బులు వస్తే వాళ్ళ అమ్మ మా అమ్మ ఇస్తుంది, వాళ్ళ అమ్మ ఇస్తుంది అని చెప్పేసి మాట్లాడడం. అండ్ వీళ్ళు కొట్టేసిన డబ్బులు ఉన్నాయి, అది కొట్టేసిన డబ్బులు షేరింగ్ పంచుకుంటారనమాట. ఈ షేరింగ్ పంచుకునే ప్రాసెస్లో రీతుకు నచ్చదనమాట. రీతుకు నచ్చక, ఇమాన్యుయల్కి అట్లాంటి మాటలు నచ్చక, సో షేరింగ్ నచ్చక, సో ఇద్దరు మొత్తానికి బ్లూ టీమ్కి దొబ్బేస్తారు. అంటే మీరు ఆల్రెడీ చూసే ఉన్నారు, కట్రా అని చెప్పేసి ఆయిష ప్రోమోలో కడతా ఉంటుంది ఇమాన్యుయల్కి. ఇంకా ఇమాన్యుయల్ వచ్చేసి మామమ్మ మామమ్మ మామమ్మరా అంటే ఇమాన్యుయల్ షర్ట్ తీసుకుని ఇసిరి కొడుతుంది. నా కొడుకు వచ్చాడు బాహుబలిలో ప్రభాస్ లాగా ఒక ఎలివేషన్, అదే చాలా ఫన్నీగా ఉంటుంది. సో ఓవరాల్గా వీళ్ళిద్దరి నాకైతే ఇప్పుడు హౌస్లో ఉన్న అందరి బాండ్స్లో మనల్ని ఎంటర్టైన్ చేస్తూ మనకి అరే వీళ్ళ బాండ్స్ చూడ్డానికి లైక్ రియలిస్టిక్గా అదొక ఆర్టిఫిషియల్గా ఉన్నా కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్ వేలో అయితే చాలా ఫన్ అనిపిస్తుంది వాళ్ళిద్దరు చేసే కామెడీ. సో నాకు వాళ్ళిద్దరిది బాగా నచ్చింది. ఇంకా మీరా వేరే వాళ్ళు నచ్చలే అంటే అందరిది బాగా నచ్చింది. రీతు కూడా కామెడీ చేస్తుంది, మాధురి గారు కామెడీ చేస్తారు, సుమన్ అన్న అండ్ డిమోన్ పవన్, కళ్యాణ్ పవన్, వైల్డ్ కార్డ్స్లో వచ్చిన గౌరవ్, వీళ్ళందరూ బాగా చేస్తారు. అందులో ఇంకో ట్విస్ట్ ఏందని చెప్పాను కదా, సో ఇక్కడ దీనికంటే ముందు దీనికంటే అంటే I mean వీళ్ళు టీం చేంజ్ అవుతారని చెప్పారు కదా, రీతు ఇమాన్యుయల్. ఇంకా టీం చేంజ్ అవ్వగానే ఇప్పుడు స్ట్రాంగ్ టీం అయిపోతుంది. ఆల్రెడీ వీళ్ళకి రెండు టాస్కులు జరిగాయని చెప్పా. ఒకటి ఏంటి, గోలీ soda task already red team గెలిచింది మాధురి గారు. సెకండ్ టాస్క్ దొంగతనం టాస్క్ వచ్చేసి బ్లూ టీం గెలిచింది. దాన్ని దొంగతనం చేసేటప్పుడు ఒక టాస్క్ జరిగేది, బ్లూ టీం గెలిచింది. అదే ఈ food stall task blue team గెలుస్తుంది. అండ్ దీని తర్వాత ఈ food stall task blue blue team గెలుస్తుంది, అంటే సంజనా గారి టీం. దీని తర్వాత ఇంకో టాస్క్ జరుగుతుంది, బురద అంటే ఫ్లాగ్ బురద టాస్క్ జరుగుతుంది. ఆ బురదలో వీళ్ళు గేమ్ ఆడి ఒక ఫ్లాగ్ పెట్టడం అది ఇది అనేది. ఈ గేమ్లో కూడా బ్లూ టీమే గెలుస్తుంది. బ్లూ టీం అంటే ఈ గేమ్లో ఎవరు పార్టిసిపేట్ చేస్తారంటే Demon and Gaurav blue team నుంచి పార్టిసిపేట్ చేసి వాళ్ళిద్దరు గెలుస్తారు. సో ఓవరాల్గా బ్లూ టీం లీడ్లో ఉంటుంది టాస్క్ల విషయంలో అయితే ఇప్పటి వరకు జరిగిన త్రీ టాస్కులలో. ఇది ఈరోజు ఎపిసోడ్లో మీకు ఈ బురద ఫ్లాగ్ టాస్క్ రాకపోయినా కూడా అప్డేట్ ముందే చెప్తా ఉన్నాను. సో ఓవరాల్గా బ్లూ టీం లీడ్లో ఉంది. బ్లూ టీం డబ్బులు పోగొట్టుకున్న టాస్క్లలో ముందుంది. చూద్దాం వాళ్ళకి డబ్బులు రిటర్న్ వస్తాయా లేక టిప్స్తో అడ్జస్ట్ అవుతారా అనేది ముందు ముందుగా చూద్దాం. మొత్తానికైతే ఈ రోజు వచ్చే ఎపిసోడ్లో ఏంటంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్, ట్విస్ట్, టీమ్ చేంజ్లు ఉంటాయి అండ్ దొంగతనాలు చేసిన వాళ్ళు షేరింగ్లు ఉంటాయి, అన్ని ట్విస్టులు జరుగుతాయి. అండ్ ఎవరైనా వీడియో చూసే ముందు సెవెన్ ఓ క్లాక్కి మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ కూడా పెడతాను. సెవెన్ టు సెవెన్ థర్టీ లోపల వచ్చి జాయిన్ అవ్వండి. మీ ఒపీనియన్ కింద తెలపండి. అండ్ ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి. అసలు ఈ బ్లూ టీమ్ రెడ్ టీంలో మీకు ఏ టీం అంటే ఇష్టమైంది, ఏ కంటెస్టెంట్ అంటే ఇష్టమైన కింద కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు thank you so much. Subscribe చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి.
Take care, bye.